హ్మ్. హ్మ్.
మోడీ వచ్చిన రోజున గుర్తుందా, నేను ఇట్లా చెప్పాను, దానికి వాటర్లోంచి తెచ్చిన పొల్యూషనే, భూమి మీద నుంచి తెచ్చిన పొల్యూషనే, పైప్ లైన్ ఏదైనా ప్లాన్ చేద్దామన్నారని చెప్పారు కదా, under Ground tunnel లాంటిది అనేది.
హ్మ్. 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 Under ground tunnel. హ్మ్.
అది చెయ్యాలంటే వేల కోట్ల రూపాయలు ఖర్చు కదా, రూపాయి రెండు రూపాయలతో అవుతుందా?
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
అంత పెట్టి చేస్తే అయ్యే ఖర్చుని ఎవడు పెట్టుకుంటాడు పెట్టుబడి? సదర్ కంపెనీ అంత పెట్టి పెట్టుకునే బదులు అక్కడే పెట్టుకోవచ్చుగా ఒరిస్సాలోనే.
అదే గదా! హ్మ్. హ్మ్.
అందుకని దానికి అక్కడిచ్చి దానికి బదులుగా ఇది ఇస్తున్నారా,
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా రెండు కోణాలు ఉంది. ఇప్పుడు ఈ మిత్తల్ వాళ్ళ ఫ్యాక్టరీని నక్కపల్లిలో పెట్టించి రెండిటికి కలిపి పైప్ లైన్ వేసేయచ్చు,
హ్మ్. అవును. హ్మ్.
రెండిటికి వేయచ్చుగా ఒకటే గొట్టాలతో ఒక పని చేసినప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ ఉద్దేశంతోనైనా అయ్యి ఉండొచ్చు.
హ్మ్. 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 కానీ సనీ ఓవరాల్‌గా ఆహ్, దీనికి సంబంధించి అంటే వైఎస్ఆర్‌సీపీ ఆహ్, తన పోరాటం చేసింది. అసెంబ్లీలో తీర్మానం కూడా చేసింది. ప్రైవేటీకరణ చేయొద్దని. ఇంత చేసినా ఇప్పుడు ఆహ్, తన ముద్ర అనేది లేకుండా పోయిందా? అంటే వాళ్ళ ప్రయత్నం అంటే ఫలి ప్రతిఫలం అయితే దక్కింది కానీ, ఫలితం దక్కింది కానీ అది వాళ్ళకి దక్కకుండా పోయిందా?
ఇందులో ఎవడండి పట్టించుకునేది? ఇదిగో వీళ్ళు చేశారు వీళ్ళు చేయలేదు అనేటటువంటిది. ఫైనల్గా ఉద్యోగి ఇట్లా చేశారు కదని బీజేపీ కోటేస్తారా?
హ్మ్.
అక్కడ ఇంతకుముందు ఆ ఐదు వేల కోట్ల రూపాయలు అప్పట్లో వాజ్పేయి టైంలో ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
మరి అప్పటి నుంచి బీజేపీని గెలిపించాలిగా అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు గెలిపించారని?
హ్మ్.
పొత్తులు ఉన్నప్పుడు తప్పించి గెలిపించలేదు కదా, ఇండివిజువల్గా ఏం గెలిపించలేదుగా బీజేపీని.
అవును. హ్మ్. అవును. హ్మ్.
దాంతో ఓట్లకి సంబంధం లే, రాజకీయానికి సంబంధం లే. రెండవది ఆ కుమారస్వామి క్లియర్గా చెప్పాడు దాంట్లో ఆనాడు తీర్మానం చేశాడని.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు మా చంద్రబాబు వాళ్ళనే తెచ్చారని వాళ్ళు చెప్పుకుంటారు, మా jagan వాళ్ళనే అప్పట్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని వైసీపీ వాళ్ళు చెప్పుకుంటారు, మా బీజేపీ వాళ్ళనే వచ్చిందని వీళ్ళు చెప్పుకుంటారు, జనసేన ఓపెన్గా మా పవన్ కళ్యాణ్ వాళ్ళనే వాళ్ళు చెప్పుకుంటున్నారు.
హ్మ్. అంటే విశాఖ వరకు అయి అంటే విశాఖ వరకు అదే అండి. <chuckles> విశాఖ వరకు మాత్రం అంటే ఏ పార్టీకైనా గెలుపుకి ఆహ్, స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా వెనకుంటది అనేది. అంటే ఇప్పుడు టీడీపీ అక్కడ.
అది ఉత్తుత్తి మాట అండి. అవన్నీ.